Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. మన ఎన్నికల్లో మిలీనియల్స్ మనకు మద్దతుగా నిలిచారు. వచ్చే ఎన్నికల్లో జెన్ జెడ్ వారిని ఆకట్టుకునేలా పనిచేయాలంటూ deputy cm pawan kalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇటీవల నేపాల్ అలర్ల సందర్భంగా ఈ ప్రాచుర్యంలోకి వచ్చిన జనరేషన్ గ్రూప్స్ మన దేశంలో రాజకీయంగా గుర్తింపు తెచ్చుకుంటున్నట్టు pawan kalyan వ్యాఖ్యలు బట్టి అర్థమవుతా ఉంది మనకి. నేపాల్లో జెన్ జెడ్ ఉద్యమంతో అక్కడ యువత ప్రభుత్వాన్ని గద్దె దింపారు. అయితే ఏపీలో కూడా గత ఎన్నికల్లో మిలీనియల్స్గా చెప్పుకునే జనరేషన్ why group కూటమికి మద్దతుగా నిలిచి అఖండ విజయాన్ని కట్టబెట్టారని పవన్ ఈ సందర్భంగా చెప్పకనే చెప్పారు. వారం రోజుల పాటు తీవ్ర జ్వరంతో బాధపడినప్పుడు డిప్యూటీ సీఎం ప్రస్తుతం కోలుకున్నారు. అసెంబ్లీ సమావేశాల సమయంలో ఆయన జ్వరం ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలతో మాట్లాడలేకపోయారు. ఇక శనివారం రాష్ట్రానికి వచ్చిన pawan kalyan ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు. సుమారు మూడు గంటల పాటు నిర్వహించిన ఈ సమావేశంలో పలు అంశాలపై ఎమ్మెల్యేలతో janasena మాట్లాడారు. ఇందులో ప్రధానంగా వచ్చే ఎన్నికలపై ఇప్పటి నుంచే దిశానిర్దేశం చేశారు. ప్రతి ఎమ్మెల్యేకు ఐదు నియోజకవర్గాల బాధ్యత అప్పగించాలని చెప్తున్నారు. పార్టీలో అందరికీ సమ ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేశారు. ఇదే సమయంలో పవన్ మిలీనియల్స్ మద్దతుపై వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో ఈ మిలీనియల్స్ janasena కు అండగా నిలిచారని పవన్ చెప్పారు. మనం ఇప్పుడు మిలీనియల్స్ ఆకాంక్షలు గ్రహించాలి. జెన్జీ తరంతోనే ఎప్పటికప్పుడు మాట్లాడుతూ చర్చిస్తూ ఉండండి. వాళ్లకు ప్రతి విషయాన్ని గమనిస్తూనే ఉంటారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం ఋషికొండ ప్యాలెస్ నిర్మించి వందల కోట్లు వృధా చేసిందన్న విషయాన్ని తెలిసిన యువత janasena తో కలిసి నడిచినట్లు పవన్ చెప్పారు. నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ నైన్టీ సిక్స్ వరకు జన్మించిన వారిని మిలీనియల్స్ లేదా జనరేషన్ why అంటారు. వీరు కంప్యూటర్లు, ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన సమయంలో పెరిగారు. ఇక nineteen seventeen nineteen ninety seven నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ మధ్య పుట్టిన వారిని జనరేషన్ జెడ్ అంటున్నారు. నేపాల్లో ఉద్యమించిన ఈ తరం అక్కడ ప్రభుత్వాన్ని గద్దె దిగేలా చేసింది. ఇక పవన్ చెప్పిన ప్రకారం గత ఎన్నికల్లో ముప్పై నుంచి నలభై ఐదేళ్ల మధ్య వయసున్న యువత janasena కు అండగా నిలిచారు. వాస్తవంలో కూడా ఇదే నిజమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. యువత మద్దతు పొందితే భవిష్యత్తులోనూ బలంగా ఉండొచ్చే ఆకాంక్ష pawan kalyan మాటల్లో కనిపిస్తుంది అంటున్నారు. ఇదే సమయంలో భవిష్యత్ తరాన్ని ఆకట్టుకునేలా అడుగులు వేయాలని pawan kalyan చెప్తున్నారు. దీని ద్వారా janasena ఫ్యూచర్ ప్లాన్ రెడీ చేశారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.